ప్రభుత్వం అనేది నిరంతర ప్రక్రియ, ఒక రోజులో ఆగిపోయేది కాదు. ఈ వేసేటటువంటి అడుగులు ఎలా ఉండాలంటే ప్రజలు నిన్నటి సమస్య, ఇవాల్టి సమస్య, రేపు రాబోయే సమస్య, వీటన్నిటి దిశగా అడుగులు వేయాలి. అదే మోడీ సర్కార్ చేసుకొచ్చింది. ఇన్కమ్ ట్యాక్స్ అంటే ఎప్పుడు ఒకటే స్లాబులు ఉంటాయి అన్నటువంటి దశ నుంచి మూడు టర్మ్స్లో మూడు రకాల స్లాబ్లు, అది కూడా భారీ మార్పులు భవిష్యత్తుకి అవసరం. మధ్యతరగతి చేతిలో డబ్బులు ఉంటే కనుక వాళ్ళు స్పెండింగ్ అది సేవింగ్స్ మీద నా దృష్టి సారిస్తారు. అదే సందర్భంలో వాళ్ళకి సంబంధించినటువంటి ఆ డబ్బులతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొంటారంటే ఒక ఇల్లు, పొలమో, స్థలమో కొనుక్కుంటారు. తద్వారా మరి వాళ్ళు సెటిల్ అవుతారు అన్నటువంటి దిశగా అడుగులు వేయడమే కాకుండా మెడికల్కి సంబంధించినటువంటి సీట్ల పెంపు లాంటి ద్వారా భవిష్యత్ అవసరాల రీత్యా అడుగులు, అట్లాగే ఎలక్ట్రికల్ వాహనాల లాంటి వాటికి అవసరమైనటువంటి వాటికి ప్రోత్సాహకాల దగ్గర నుంచి, ఎంఎస్ఎంఈలను ప్రోత్సహించడం దగ్గర నుంచి, గోడౌన్స్ ఏర్పాటుకి ప్రోత్సహించడం దగ్గర నుంచి.